MLC Kalvakuntla Kavitha alias KCR కూతురు. నిన్న కల్వకుంట్ల కవితకి సుప్రీంకోర్టులో బెయిల్ మంజూరైన సంగతి అందరికీ తెలిసిందే. ఈ బెయిల్ మంజూరైన విషయం మూడు పార్టీల మధ్య చిచ్చు పెడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ ఈ మూడు పార్టీలు తీవ్రమైన ఆరోపణలు చేసుకున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక కవితకు బెయిల్ రావడంలో బీఆర్ఎస్ బీజేపీ మధ్య ఒప్పందం కుదిరిందని కాంగ్రెస్ పార్టీ అంటుంటే, కవితకు బెయిల్ విషయంలో కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ పరస్పర అవగాహనతో ముందుకెళ్లడంతోనే ఒక ఆమోదయోగ్యమైన తీర్పు వచ్చిందని బీజేపీ ఆరోపిస్తోంది. ఇక ఈ రెండు పార్టీలకు భిన్నంగా బీఆర్ఎస్ స్పందిస్తోంది. న్యాయం గెలిచింది అనే కోణంలో బీఆర్ఎస్ వ్యాఖ్యలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. మొత్తానికి ఈ మూడు పార్టీలు ప్రస్తుతం చర్చనీయాంశంగా మారుతున్న పరిస్థితి అయితే కనిపిస్తున్నాయి. ఒక పార్టీ మీద ఒక పార్టీ ఒక ఘాటు వ్యాఖ్యలు, విమర్శలు, ఆరోపణలు చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. బీజేపీ బీఆర్ఎస్, బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం అవుతుంది కాబట్టి వాళ్ళకి అన్ని అంశాలు, అన్ని చర్చలు, అన్ని లెక్కలు కుదిరాయి కాబట్టి ఇక బెయిల్ వచ్చేసింది అనే కోణంలో కాంగ్రెస్ పార్టీ విరుచుకుపడుతుంటే, ఎంపీ అభిషేక్ సింఘ్వి విషయంలో బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి సహకరించింది కాబట్టి వీళ్ళందరూ ఒక ఆమోదయోగ్యమైన నిర్ణయంతో ముందుకు వెళ్ళారు కాబట్టి కవిత బయటపడగలిగింది అనే అంశాన్ని కూడా బీజేపీ ఘాటుగా విమర్శిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అందుకు సంబంధించిన ఒక ట్వీట్ కూడా బండి సంజయ్ చేశారు. ఆ ట్వీట్ కూడా సంచలనంగా మారిన సందర్భం కనిపిస్తోంది. ఇక ఈ ట్రయాంగిల్ వార్ హైదరాబాద్ తెలంగాణ రాజకీయాల్లో చోటు చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక మరికొద్దిసేపట్లో ఇక కవిత తెలంగాణ హైదరాబాద్లో అడుగుపెట్టబోతున్నారు. ఏ విధంగా ఉండబోతోంది? కవిత కూడా చాలా కీలక వ్యాఖ్యలు చేసిన పరిస్థితి. నిన్న జైలు నుంచి బయటకు వచ్చి ఇక తాను మొండిని జగమొండిగా మార్చారు జైలుకు పంపించి అనే అంశాన్ని కూడా ఆవిడ స్పష్టంగా చెప్పిన పరిస్థితి కనిపిస్తోంది. ఈ వ్యాఖ్యల పట్ల కానీ ఆవిడ ఎవరిని ఉద్దేశించి ఈ వ్యాఖ్యలు చేశారు? భారతీయ జనతా పార్టీ ముఖ్య నాయకులు తనని ఈ విచారణ సంస్థలను గుప్పిట్లో పెట్టుకొని తనను జైలుకు పంపించారనే ఉద్దేశంతో ఈ వ్యాఖ్యలు చేశారా, లేదా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ నాయకుల హస్తం ఏమైనా ఇందులో ఉందా అనే కోణంలో తను ఈ వ్యాఖ్యలు చేశారా? ఎలాంటి వ్యాఖ్యలు ఎలాంటి రాజకీయ ప్రభావానికి గురవుతున్నాయి? ఎవరిని ఉద్దేశించి ఆవిడ ఈ వ్యాఖ్యలు చేశారు అనే అంశం పట్ల ఆసక్తి నెలకొంది. మొత్తానికి కవిత బెయిల్ విషయం ఇటు కాంగ్రెస్ పార్టీ, BJP, బీఆర్ఎస్ పార్టీ ఈ మూడు పార్టీల మధ్య చిచ్చు రేపుతున్న పరిస్థితులైతే స్పష్టంగా కనిపిస్తున్నాయి.